వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అష్టాదశ అధ్యాయము మోక్ష సన్యాస యోగము. అర్జునుండిట్లని గోవింద రామ సన్యాసతత్వంబు గోవింద త్యాగతత్వంబును గోవింద రామ చక్కగా నెరిగింపు గోవింద. శ్రీకృష్ణ భగవాన్లు గోవింద రామ అర్జునునకిట్లనియ గోవింద కామ్యకర్మ వదలుట గోవింద రామ సన్యాసమందురు గోవింద. అన్ని కర్మలు చేసి గోవింద రామ ఫలములను వదలుట గోవింద. త్యాగమని పల్కుదురు గోవింద రామ త్యాగమని పల్కుదురు గోవింద. దోషమున్నదిగాన గోవింద రామ కర్మలన్నీయు కూడా గోవింద. వదలవలేనందురు గోవింద రామ వదలవలేనందురు గోవింద. యజ్ఞములు దానములు గోవింద రామ చేయవలేనందురు గోవింద. కొందరిటు పల్కుదురు గోవింద రామ కొందరటు పల్కుదురు గోవింద. నా నిశ్చయము విను గోవింద రామ నా నిశ్చయము విను గోవింద. ఫలత్యాగమే గొప్పది గోవింద రామ ఫలత్యాగమే గొప్పది గోవింద. ఫలత్యాగి ఎప్పుడు గోవింద రామ పురుషసింహమటండ్రు గోవింద. పురుషసింహమటండ్రు గోవింద రామ పురుషసింహమటండ్రు గోవింద. యజ్ఞదానములు గోవింద రామ తపఃకర్మములు గోవింద. వదలవలసినవిగావు గోవింద రామ వదలవలసినవిగావు గోవింద. పండితులను కూడా గోవింద రామ ఇవి పవిత్రులుగా చేయు గోవింద. ఇవి పవిత్రులను చేయు గోవింద రామ ఇవి పవిత్రులుగా చేయు గోవింద. అజ్ఞానమున కర్మ గోవింద రామ వ్యామోహమున కర్మ గోవింద. వదలుట న్యాయమా గోవింద రామ వదలుట న్యాయమా గోవింద. తామసిక త్యాగమని గోవింద రామ దాని పల్కుదురు సూడ గోవింద. శరీర కష్టమని గోవింద రామ కర్మ వదలుట న్యాయమా గోవింద. రాజసిక త్యాగమని గోవింద రామ దాని పల్కుదురు సూడ గోవింద. చేయవలసిన దాన్ని గోవింద రామ కర్తృత్వమును వీడి గోవింద. ఫలాపేక్షను వీడి గోవింద రామ చేసినా ఎప్పుడు గోవింద. సాత్విక త్యాగమని గోవింద రామ పెద్దలు పల్కుదురు గోవింద. పెద్దలు పల్కుదురు గోవింద రామ పెద్దలు పల్కుదురు గోవింద. దేహదారులకు గోవింద రామ పూర్తిగా కర్మలను గోవింద. వదలగానే కాదు గోవింద రామ వదలగానే కాదు గోవింద. కానఫలత్యాగి గోవింద రామ గొప్పవాడనబడు గోవింద. ప్రతి కర్మకును కూడా గోవింద రామ ఐదు కారణములు గోవింద. మంచి కర్మ ఏ అయిన గోవింద రామ చెడు కర్మ ఏ అయిన గోవింద. అధిష్టానమొకటి గోవింద రామ అధిష్టానమొకటి గోవింద. కర్త రెండవది గోవింద రామ భోక్త మూడవది గోవింద. సాధనా సామగ్రి గోవింద రామ నాల్గవది యగు గోవింద. దైవమైదవది గోవింద రామ శారీరకర్మైన గోవింద. వాక్కర్మయైనను గోవింద రామ మానసిక కర్మైన గోవింద. ఐదు కారణములుండ గోవింద రామ నేనే చేసి తినన్న గోవింద. గర్వమ్ము కాదకో గోవింద రామ గర్వమ్ము కాదకో గోవింద. అహంకారమును కాదే గోవింద రామ అహంకారమును కాదే గోవింద. బుద్ధిలో మలినమ్ము గోవింద రామ పూర్తిగా విడనాడి గోవింద. ఫలాపేక్షను వదిలి గోవింద రామ అహంకారమును వీడి గోవింద. ఈ లోకమంతయు గోవింద రామ హతమార్చినను గూడ గోవింద. చంపినావాడు కాడు గోవింద రామ చంపినావాడు కాడు గోవింద. కర్మబంధము లేదు గోవింద రామ జ్ఞానము కర్త గోవింద. జ్ఞానము కర్మ గోవింద రామ మూడు విధంబులు గోవింద. అన్ని భూతములందు గోవింద రామ ఒకే భగవంతుని గోవింద. అవిభక్తునన్వలయను గోవింద రామ దర్శించు జ్ఞానంబు గోవింద. సాత్వికంబనబడు గోవింద రామ సాత్వికంబనబడు గోవింద. జీవుడు దేవుడు గోవింద రామ నది రాజసిక జ్ఞానము గోవింద. జీవులే లేరని గోవింద రామ పరికించు జ్ఞానంబు గోవింద. దేవునికి కొలతలు గోవింద రామ పెట్టెడు జ్ఞానంబు గోవింద. తామసికామనంబుడు గోవింద రామ తామసికామనంబడు గోవింద. రాగద్వేషములు లేక గోవింద రామ ఫలాపేక్షయు లేక గోవింద. చేసిన కర్మలు గోవింద రామ సాత్వికమూలనబడు గోవింద. కోరికతో గూడి గోవింద రామ అహంకారము తోడ గోవింద. ఎక్కువాయాసమున గోవింద రామ చేయబడు కర్మలు గోవింద. రాజసికములనబడు గోవింద రామ రాజసికములనబడు గోవింద. వ్యామోహము చేత గోవింద రామ హింసతో గూడియు గోవింద. బాధతో గూడియు గోవింద రామ కోరికతో గూడి గోవింద. అజ్ఞానయుతమయ్యి గోవింద రామ చేయబడు కర్మలు గోవింద. తామసిక కర్మలు గోవింద రామ తామసిక కర్మలు గోవింద.
ధృత్యుత్సాహములతోడ గోవింద రామ మనసు వికారము లేక గోవింద సిద్ధించినను నాకన్న గోవింద రామ తన విధీయను బుద్ధితో గోవింద కర్మ చేసెడువాడు గోవింద రామ సాత్వికాకర్తయే గోవింద రాగద్వేషములు గల్గి గోవింద రామ కర్మఫలమును గోరి గోవింద లుబ్ధుడై హింసతో గోవింద రామ లుబ్ధుడై హింసతో గోవింద అయినచో పొంగును గోవింద రామ కానిచో కృంగును గోవింద కర్మ చేసెడివాడు గోవింద రామ రాజసికాకర్తయవు గోవింద ఏడుపు మొగముతో గోవింద రామ న్యాయాన్యాయములు లేక గోవింద స్తబ్దుడై శఠుడై గోవింద రామ కర్మ చేసెడువాడు గోవింద తామసికాకర్తయవు గోవింద రామ తామసికాకర్తయవు గోవింద. బుద్ధిధైర్యంబులు గోవింద రామ మూడు విధంబులు గోవింద ప్రవృత్తి వృత్తి కర్మలు గోవింద రామ కార్యాకార్యములు గోవింద భయాభయములు గోవింద రామ బంధమోక్షములు గోవింద గ్రహించు బుద్ధి గోవింద రామ సాత్వికామందురు గోవింద ధర్మాధర్మములలో గోవింద రామ కార్యాకార్యములలో గోవింద భేదమే తెలియని బుద్ధి గోవింద రామ రాజసామందురు గోవింద ధర్మమౌ కార్యంబు గోవింద రామ అధర్మమను తలపు గోవింద తమో గుణములో నుండి గోవింద రామ అన్నీ విపరీతములుగా గోవింద భావించు బుద్ధిని గోవింద రామ తామసికామందురు గోవింద మనోనిగ్రహమునకు గోవింద రామ సాయపడు ధైర్యంబు గోవింద ధర్మార్థకామములకే గోవింద రామ ఉపయోగపడుచుండు గోవింద ఫలాకాంక్షకు గోవింద రామ ఇటు అటు చెదరని గోవింద సాయపడు ధైర్యంబు గోవింద రామ రాజసికామందురు గోవింద విషాద కార్యములలో గోవింద రామ ఇతరులా బాధించు గోవింద దుర్యోధ సాయము గోవింద రామ ధైర్యము తామసము గోవింద. సుఖము మూడు విధములు గోవింద రామ సుఖము మూడు విధములు గోవింద వినవోయి అర్జున గోవింద రామ వినవోయి అర్జున గోవింద అభ్యాసవనమున గోవింద రామ దుఃఖితామొనరించు గోవింద మొదటిది విషమట్లుగా గోవింద రామ సాధకునికి తోచు గోవింద తుదకు మోక్షం బిచ్చు గోవింద రామ తుదకు మోక్షం బిచ్చు గోవింద సుఖమేది శాశ్వతము గోవింద రామ సుఖమేది శాశ్వతము గోవింద విషయేంద్రియ నిగ్రహములు గోవింద రామ కూడిక చేముందు గోవింద అమృతముగా తోచి గోవింద రామ అమృతముగా తోచి గోవింద చెవులకు విషమట్లు గోవింద రామ లోపించు సుఖము గోవింద రాజసమనియడు గోవింద రామ రాజసమనియడు గోవింద మొదలు చివరగూడ గోవింద రామ మోహమున తగుల్కొని గోవింద నిద్రాలస్యములకు గోవింద రామ పూర్తిగా లోబడి గోవింద అనుభవించు సుఖంబు గోవింద రామ అనుభవించు సుఖము గోవింద తామసమని అందురు గోవింద రామ తామసమని అందురు గోవింద. దేవతలే నేను గాని గోవింద రామ మానవులే గాని గోవింద పశువులే గాని గోవింద రామ మూడు గుణములకు గోవింద. లోబడియున్నవాడు గోవింద రామ లోబడియున్నవాడు గోవింద. బ్రాహ్మణ క్షత్రియులకు గోవింద రామ వైశ్యులకు శూద్రులకు గోవింద. స్వభావ బుద్ధియే గోవింద రామ ఏర్పాటు చేయబడే గోవింద. బాహ్యేంద్రియ నిగ్రహము గోవింద రామ అంతరింద్రియ నిగ్రహము గోవింద. బాహ్యంతర శుచి గోవింద రామ రుజుమార్గవర్తనము గోవింద. శాస్త్రవిహిత జ్ఞానము గోవింద రామ అనుభవాజ్ఞానము గోవింద. అనుభవాజ్ఞానము గోవింద రామ ఆశ్రితా బుద్ధి గోవింద. బ్రాహ్మణాధర్మములు గోవింద రామ బ్రాహ్మణాధర్మములు గోవింద. తేజంబు శౌర్యంబు గోవింద రామ ధైర్యంబు స్థైర్యంబు గోవింద. యుద్ధంబు ముందుగా గోవింద రామ ఆస్తిక్య బుద్ధియు గోవింద. క్షత్రియాధర్మములు గోవింద రామ క్షత్రియాధర్మములు గోవింద. తేజంబు గోరక్ష గోవింద రామ వాణిజ్యమును కూడా గోవింద. వైశినీ ధర్మములు గోవింద రామ వైశినీ ధర్మములు గోవింద. ఆస్తిక్య బుద్ధియు గోవింద రామ దేశసేవయు కూడా గోవింద. శూద్రులా ధర్మములు గోవింద రామ శూద్రులా ధర్మములు గోవింద. వారి వారి ధర్మముల ఎందే గోవింద రామ వారి వారి ముక్తి గోవింద. ఒక కర్మ ఎక్కువ గోవింద రామ ఒక కర్మ తక్కువ గోవింద అని చెప్పుట భ్రమ గోవింద రామ అని చెప్పుట భ్రమ గోవింద. నీ కులంబెక్కువ గోవింద రామ నీ కులంబు తక్కువ గోవింద అని చెప్పుట భ్రమ గోవింద రామ అని చెప్పుట భ్రమ గోవింద. ఆ కర్మలన్నీయు గోవింద రామ ఎవరు సృష్టించెనో గోవింద ఆ భగవంతునికి గోవింద రామ వారి వారి యోచనలతో గోవింద. స్వధర్మ ఫలములు గోవింద రామ అర్పించ ముక్తియౌ గోవింద. తన ధర్మముల యందు గోవింద రామ దోషములున్నగాని గోవింద విడువగారాదోయి గోవింద రామ విడువగారాదోయి గోవింద. ఇతర ధర్మములు చూడ గోవింద రామ బాగా కనపడినను గోవింద దానిని చేయగరాదు గోవింద రామ దానిని చేయగరాదు గోవింద. ప్రతి కర్మయందును గోవింద రామ ఏదో దోషముండును గోవింద. అగ్నిహోత్రమందున గోవింద రామ పొగగప్పియుండగా గోవింద. ఫలాపేక్ష వీడి గోవింద రామ ఇంద్రియానిగ్రహముతో గోవింద. కర్మగావించిన గోవింద రామ నైష్కర్మ్య సిద్ధియౌ గోవింద. సన్యాస బుద్ధితో గోవింద రామ పొందినట్లగును గోవింద. ఏకాంత స్థలమున గోవింద రామ మనోవాక్కాయములు గోవింద. చక్కగా నియమించి గోవింద రామ ఆశలు గుడియించి గోవింద. వైరాగ్యమోహితమని గోవింద రామ వైరాగ్యమోహితమని గోవింద.
అహంకారము బలము గోవింద రామ దర్పమును బలమును గోవింద. కామము క్రోధము గోవింద రామ విడనాడినా పైన గోవింద. ధ్యానయోగమునర్చువాడు గోవింద రామ శాంతుడై దాంతుడై గోవింద. నన్ను పొందగలడు గోవింద రామ నన్ను పొందగలడు గోవింద. వాడేమి కోరడు గోవింద రామ దేనికి ఏడవడు సుమ్ము గోవింద. సర్వభూతములయందు గోవింద రామ నన్నేగాంచుట చేత గోవింద. బుద్ధివృద్ధి యగును గోవింద రామ బుద్ధివృద్ధి యగును గోవింద. నా భక్తి చేతనే గోవింద రామ నా తత్వమెరుగును గోవింద. నా కటాక్షము చేతనే గోవింద రామ శాశ్వత స్థానమును గోవింద. సులభముగా పొందు గోవింద రామ సులభముగా పొందు గోవింద. నాయందు నమ్మకముతో గోవింద రామ నాకే మనసిచ్చిన గోవింద. సర్వకష్టములను గోవింద రామ నేనే తొలగింతును గోవింద. నే చెప్పినట్లు గోవింద రామ నీవు వినకున్నచో గోవింద. ధృతియే నీ చేత గోవింద రామ నీకు కష్టమైనను గోవింద. ఆ పనినే చేయించు గోవింద రామ ఆ పనినే చేయించు గోవింద. సర్వభూతముల యందు గోవింద రామ హృదయక్షేత్రముల గోవింద. పరమేశ్వరుడుండి గోవింద రామ నాటకమాడించు గోవింద. అతనినే నీవు గోవింద రామ శరణుజొచ్చిన గదయ్య గోవింద. ఆయన దయచేత గోవింద రామ శాంతి పొందగలవు గోవింద. నీ గొప్ప శాస్త్రములు గోవింద రామ నీ రహస్యమును గోవింద. నేను నీకు చెప్పి తిని గోవింద రామ నేను నీకు చెప్పి తిని గోవింద. అర్జునా చేయుము గోవింద రామ అర్జునా చేయుము గోవింద. నాకిష్టుడవుగాన గోవింద రామ నీ మేలునే గోరి గోవింద. శ్రేష్టవచనములను గోవింద రామ చెప్పుచూనుంటిని గోవింద. నీ మనసు నాకిమ్ము గోవింద రామ నా భక్తుడవు కమ్ము గోవింద. నాకే నమస్కరింపు గోవింద రామ నన్నే పొందుదువు గోవింద. ఇది సత్యమ్ము సుమ్ము గోవింద రామ ఇది సత్యమ్ము సుమ్ము గోవింద. ఒట్టు పెట్టుచున్నట్టి గోవింద రామ అన్ని ధర్మములను గోవింద. వదిలినా సరియే గోవింద రామ నన్నాశ్రయించుట గోవింద. అది గొప్ప ధర్మము గోవింద రామ వదులుకోబోకోయి గోవింద. సర్వపాపములను గోవింద రామ నేను త్రుంచెదను గోవింద. భయము చెందకుమోయి గోవింద రామ భయము చెందకుమోయి గోవింద. ఇది ధర్మశాస్త్రము గోవింద రామ ఇది ధర్మశాస్త్రము గోవింద. నా భక్తులకును గోవింద రామ నాయందను రక్తులకు గోవింద. ఎప్పుడూ తెలుపుతునుందు గోవింద రామ ఎప్పుడూ తెలుపుతునుందు గోవింద. వానికంటెను నేను గోవింద రామ ఇష్టుండొకండు గోవింద. ఏ లోకమున లేడు గోవింద రామ ఏ లోకమున లేడు గోవింద. ఇక లోకముండదు గోవింద రామ ఇది యొక్క వాదము గోవింద. దినదినం బెవ్వడు గోవింద రామ పఠించుచుండునో గోవింద.
వాడు నన్నెప్పుడు గోవింద రామ జ్ఞానయజ్ఞము చేత గోవింద పూజించినట్లగును గోవింద రామ పూజించినట్లగును గోవింద. సంపూర్ణ శ్రద్ధతో గోవింద రామ అనసూయతో గూడను గోవింద. విన్నవాడును గూడ గోవింద రామ పుణ్యలోకములు పొందు గోవింద. శ్రద్ధగా వింటివా గోవింద రామ అజ్ఞానమణిగెనా గోవింద. శ్రద్ధగా వింటివా గోవింద రామ అజ్ఞానమణిగెనా గోవింద. అర్జునుండప్పుడు గోవింద రామ భగవాన్లకిట్లనియ గోవింద. అర్జునుండప్పుడు గోవింద రామ భగవాన్లకిట్టనియ గోవింద. నా మోహము నశించె గోవింద రామ నా ధైర్యము లభించె గోవింద. నేనెవ్వడినో తెలిసె గోవింద రామ నేనెవ్వడినో తెలిసె గోవింద. నీ కటాక్షము చేత గోవింద రామ సందేహములు పోయే గోవింద. నీ ఆజ్ఞ చొప్పున గోవింద రామ చేయగానుంటిని గోవింద. నీ ఆజ్ఞ చొప్పున గోవింద రామ చేయగానుంటిని గోవింద. సంజయుండిట్లనియ గోవింద రామ సంజయుండిట్లనియ గోవింద. ఓ ధృతరాష్ట్ర గోవింద రామ ఓ ధృతరాష్ట్ర గోవింద. కృష్ణార్జునుల పలుకులు గోవింద రామ ఎప్పుడూ వినమనే గోవింద. అత్యద్భుతములు గోవింద రామ పులకాంకితములు గోవింద. స్వయముగా పరమాత్మ గోవింద రామ చెప్పగా వింటిని గోవింద. వ్యాసకృప లేకున్న గోవింద రామ ఇంత యదృష్టంబు గోవింద. నాకబ్బునా ఏమి గోవింద రామ నాకబ్బునా ఏమి గోవింద. ఆ సంవాదమును గోవింద రామ ఆ సంవాదమును గోవింద. మాటి మాటికి తలప గోవింద రామ మాటి మాటికి తలప గోవింద. ఆనంద తరంగములలో గోవింద రామ మనసు మూన్గుచుండె గోవింద. మనసు మూన్గుచునుండె గోవింద రామ మనసు మూన్గుచునుండె గోవింద. ఆ విశ్వరూపంబు గోవింద రామ స్మరింప స్మరింప గోవింద. అత్యద్భుతంబగు గోవింద రామ అత్యద్భుతంబగు గోవింద. ఎంతో ఆనందంబు గోవింద రామ హృదయమున కల్గు గోవింద. ఎచట శ్రీకృష్ణుండు గోవింద రామ ఎచట యోగీశ్వరుడు గోవింద. ఎచట నర్జునుడు గోవింద రామ ఎచట ధనుర్ధనుడు గోవింద. అచటనే లక్ష్మియు గోవింద రామ అచటనే జయమును గోవింద. అచటనే నీతియుండు గోవింద రామ అచటనే ఐశ్వర్యము గోవింద. అచటనే నీతియుండు గోవింద రామ అచటనే ఐశ్వర్యము గోవింద. ఎవరి హృదయమున గోవింద రామ శ్రీకృష్ణ భగవాన్లు గోవింద ప్రతిష్ఠించబడునో గోవింద రామ అచటనే ఆనందంబు గోవింద. అది నిశ్చయము గోవింద రామ అది నిశ్చయము గోవింద. అది నా నిశ్చయము గోవింద రామ అది నా నిశ్చయము గోవింద. అది నా నిశ్చయము గోవింద రామ అది నా నిశ్చయము గోవింద. గోవింద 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 రామ గోవింద గోవింద గోవింద. గోవింద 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 రామ గోవింద గోవింద గోవింద. గోవింద గోవింద గోవింద.